Hi hello welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? భోజనం మొత్తం అయిన తర్వాత చివరగా ఇది వేసుకొని తినకపోతే మనకి భోజనం చేసిన ఫీలే రాదు కదండి. అదే అండి రసం అండి. ఆహా, రసం చేయటం మాకొచ్చు అంటారా? అలా కాదండి, నేను చెప్పే టిప్స్తో చేసి చూడండి, రసం కమ్మగా వస్తాయండి. ముందుగా హ్యాండ్ వాష్ చేసుకోవాలండి. ఇప్పుడు ఓ పాత్ర తీసుకొని అందులోకి నానబెట్టి ఉంచుకున్న చింతపండుని యాడ్ చేసుకోవాలండి. ఈ చింతపండులో మరి కాస్త వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనం పులుపుకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలండి, చూసి వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం చింతపండుని ఒక్కసారి ఈ విధంగా నలుపుకోవాలండి. లోపల ఉన్న డస్ట్ మొత్తం తీసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం డస్ట్ తీసేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి 2-3 పెద్ద సైజు టమాటాలు సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గుప్పెడు కరివేపాకు యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ చింతపండు రసంలో మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం చేత్తోనే నలుపుకోవాలండి. ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం ఈ కరివేపాకు, కొత్తిమీర, టమోటా ఈ చింతపండు రసంలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకో ఉండాలండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తరువాత ఒక 10 వరకు ఎండుమిర్చి ఈ విధంగా తుంచి వేసుకోవాలండి. మనకి ఎండుమిర్చి అనేది స్పైసీ ఎక్కువగా ఉంటే కాస్త తగ్గించి వేసుకోండి. ఇందులోనే ఒక 10 వరకు వెల్లుల్లి యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ ధనియా పొడి, 1 table spoon chicken masala powder add చేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ, 2 పచ్చిమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మరొకసారి మొత్తం కలుపుకోవాలండి. చికెన్ మసాలా పొడి యాడ్ చేయటం వల్ల రసం చాలా అంటే చాలా కమ్మగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి సాల్ట్ కాస్త తక్కువ అనిపిస్తే ఇప్పుడు చూసి వేసుకోవచ్చండి. ఇప్పుడు మొత్తం ఒక్కసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఈ విధంగా మరిగించుకోవాలండి. ఎంతో కమ్మగా ఉండే చికెన్ మసాలా పౌడర్తో రసం రెడీ అయిపోయాయండి. నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.